నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. ఇక్కడ ఉల్లికాడల కోసం ఉల్లిపాయలు నాటాను. ఇగోండి ఇక్కడ చిన్న చిన్న ఉల్లిపాయలే. ఇగోండి ఉల్లిపాయలు కూడా మరీ లోతుగా కాకుండా మనకి పైన కనిపించేలాగా నాటితే తొందరగా మొలకలు వస్తాయి. మామూలుగా మనం నాటకపోయినా అక్కడ ఉల్లిపాయ ఉంచేసినా కూడా వచ్చేస్తాయి. ఇగోండి ఇక్కడ ఒకటి చూసారా, ఇలాగ పైకే నాటుతా, పూర్తిగా ఉల్లిపాయ మట్టిలో మొత్తం కప్పేయకుండా ఇలాగా. ఇగోండి అక్కడ ఇవి చిక్కేస్తూ ఉంటే మళ్ళీ మనకి చిగుర్లు వచ్చేస్తాయి చక్కగా. ఇంక ఇవి తీయటం లేట్ అయింది కానీ ఇలా ఇలా ఉండేటప్పుడే మనం సగానికి కట్ చేసేస్తే మళ్ళీ చిగుర్లు చక్కగా వచ్చేస్తాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ నీలం చుక్కమల్లి కొమ్మలు చూడండి, ఈ ఏరియా అంతా అవి నీలం చుక్కమల్లి కొమ్మలే నాటాను. ఒకటి మధ్యలో తెలుపు ఉంది కానీ మిగతావన్నీ ఇవే నీలం చుక్కమల్లెలే. ఇవి అంతే, ఇంత చిన్న కొమ్మలు నాటితే ఇగోండి ఇక్కడ కొమ్మ కొత్తగా నాటాను ఇది చూడండి. ఇలాంటి కొమ్మలు నాటినా చక్కగా వచ్చేస్తాయి. ఇవన్నీ అవే. ఇదిగోండి వెనుక ఈ ఆకులు కొంచెం వెడల్పుగా ఉంటాయి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి, అంతే తేడా. ఇదిగోండి ఇక్కడ కూడా ఇదిగోండి పువ్వులు అయితే ఇలా ఉంటాయి, పర్పుల్ కలర్లో చాలా బాగుంటాయి ఇలాగా. ఇవన్నీ ఈ లైన్ అంతా అవే నాటాను. ఇదిగోండి ఇవి మాలలు, తెలుపు ఇవి కలిపి మాలలు కడితే చాలా బాగుంటాయి. ఇవన్నీ బాగా పెరిగాయి. ఒక్క మొక్క ఉండేది, దాని కొమ్మలే చిక్కి ఇలా వేస్తున్నాను. ఇక్కడ ఒక రెండు వేసాను చూడండి కొమ్మలు. ఇదిగోండి ఇక ఇక్కడ అంటే వాలిపోతుందని మొక్కలో తెలుపు మందార ఉంటే ఆ మందార కొమ్మకి ఇలా కట్టేశాను. ఇగోండి పువ్వులు ఇంకిటు ఉన్నాయి. అక్కడక్కడ నాటాను, అవి చాలా బాగుంటాయి కూడా కలరు. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఇది ఇదిగోండి ఇక్కడ ఒకటి వేసాను. కొంచెం పెద్దవైతే పువ్వులు బాగా అవుతాయి. ప్రస్తుతానికి చిన్న కొమ్మలు. ఇక్కడ కూడా ఉల్లికాడలు ఉన్నాయి, టబ్బులో వేసాను, క్రింద కూడా వేసాను. ఇగోండి ఈ టబ్బులో చిన్న ఉల్లిపాయలు మనకి మొలకలు వచ్చినా కానీ లేకుంటే మనం తెచ్చిన వాటిలో చిన్న చిన్న ఉల్లిపాయలు తెచ్చి నాటేసుకుంటే చాలు. చూసారా ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇక్కడ కట్ చేసేయాలి ఇవి. ఇలా కట్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు చక్కగా వచ్చేస్తాయి. ఇదంతా కూడా నాటాను. మధ్య మధ్యలో బంతి ఉన్నాయి, కొత్తిమీర కూడా ఉంది. ఇవి చిన్న ఇంకా వస్తున్నాయి ఇవి. ఇంకా చుక్కమల్లి చిన్న కొమ్మలు నాటాను, అవి చూద్దాం రండి.
ఇక్కడ నాటానండి. ఇదిగోండి చూడండి ఎలాంటి కొమ్మలు నాటానో చూ చూద్దాము. ఇవ్వండి, ఇలాంటి చిగురు కొమ్మలు ఉంటాయి కదా, ఇవి తొందరగా అవుతాయి. ఇక్కడ నాటాను అంటే ఈ ఏరియా అంతా చుక్కమల్లి అయితే బాగుంటాయని. ఎంత చిన్న చిన్నవే ఇలాంటి కొమ్మలు, కాకపోతే నీరు అలాగా తడుండేలా చూసుకోవాలి, కొమ్మలు తొందరగా బ్రతుకుతాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.